యేసుక్రీస్తు యొక్క నామములో మీకు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క దయను బట్టి మరొకసారి ఈ వీడియోలో మీ ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందండి. మీలో చాలా మంది, కొంతమంది నా వీడియోల్ని చూస్తూ నన్ను సంతోషపరుస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నేను పెట్టే వీడియోల ద్వారా ఏదో ఒక చిన్న సత్యాన్ని మీరు తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. నేను తెలియజేసే విషయాల్లో మీ దృష్టికి సరైనది కాదు అని తెలియ తెలుసుకుంటే అనిపిస్తే నాకు ఫోన్ ద్వారా అయినా సరే, కామెంట్ ద్వారా అయినా సరే తెలియజేయాలని మీకు మనవి చేసుకుంటున్నాను. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే నా వీడియోల ద్వారా మీరు ఏదో ఒక వాస్తవం, ఒక చిన్న సత్యానైనా తెలుసుకుంటారు అని మీరు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులు షేర్ చేసి నన్ను ప్రోత్సహించండి. This is my humbly request to you. Please subscribe my channel brother and sister and everyone. Thank you. యేసు క్రీస్తు యొక్క జీవితంలో ఆయన చేసిన కార్యాల్లో, ఆయన చేసిన అద్భుతాల్లో, మహత్కార్యాల్లో అనేకం ఉన్నప్పటికీ ఈ వీడియోలో మరొక విషయంతో మేము ముందుకొచ్చాను. నా వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి, అప్పుడు నేను ఇచ్చే మెసేజ్ మీకు బాగా అర్థమవుతుంది. అనేక మంది యూట్యూబ్ ద్వారా తమకు తెలిసిన జ్ఞానాన్ని తెలియజేస్తా ఉన్నారు, బైబిల్లో ఉండే విషయాలు. అలాగే నేను కూడా దేవుడు నాకు అనుగ్రహించిన జ్ఞానం కొలది బైబిల్లో ఉండే విషయాల్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నన్ను కూడా సపోర్ట్ చేయండి. నేను మరీ ముఖ్యంగా నేను తెలియజేయాలనుకుంటున్నది ఏంటంటే, బైబిల్లో ఉండే సత్యం ఏమిటి అనేది మీరు పరిశీలించండి. ప్రతి ఒక్కరూ bible చదవండి. bible దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా bible చదవడం మొదటగా ప్రారంభించాల్సినటువంటి ఒక కార్యక్రమం. ఆ తర్వాత బైబిల్లో ఉండే విషయాలు అర్థం కాకపోతే అనేక మంది సహోదరులు ఉన్నారు, bible తెలిసిన వాళ్ళు, చెప్పగలిగిన వాళ్ళు, వాళ్ళని అడిగి అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. bible పోయే మార్గంలో bible పోతుంటది, మనం పోయే మార్గంలో మనం పోతుంటాం అనుకుంటే కడకి నీ మార్గం గుంటే కావచ్చు. సామెతల్లో ఒక దగ్గర ఒక మాట రాయడం జరిగింది, ఒకని ఎదుట సరైన మా సరైన మార్గం కలదు, తుదకది నాశనానికి నడుపుతుంది అని అంటాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే bible చదివి దేవుని మార్గం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది, సత్యం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, వాస్తవాలు ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత మన మీద పెట్టున్నాడు దేవుడు. దేవుడు ఇవ్వాల్సిన సమాచారం మన మధ్య ఉంచేశాడు. దాంట్లో ఉండే విషయాలు తెలుసుకోవాల్సిన బాధ్యత మాత్రం మందే. ఇందులో ఎలాంటి మొహమాటం ఉండదు దేవునికి. ఎవరైనా సరే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు అది రైట్ అయి ఉండకపోతే నష్టపోయే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి, చదివి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. సరే, ఈ వీడియోలో నేను ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. గత వీడియోలో నేను చెప్పినట్లుగానే ఈ వీడియోలో కూడా నేను తెలియజేసేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జీవిస్తున్న దినాల్లో అధికారం కలిగిన వాడుగా జీవించాడు. యేసు ప్రభువారికి కలిగిన అధికారం లోకంలో ఉన్న అధికారాలతో సమానం కాదు. అది ఒక స్పెషల్, అది ఆయనకే సొంతం. ఆయన కలిగిన అధికారం లోకంలో ఏ అధికారికి లేదు. యేసు ప్రభువారు ఒక సామాన్యుడిగా కనబడదు, కానీ యేసు ప్రభువారు bible ప్రకారంగా ఒక అధికారి. ఆయన అధికారాలు ఏటేటి మీద ఉపయోగించాడో గ్రంథం మనకు తెలియజేస్తా. దేవుడు ఏటేటి మీద ఆయనకు అధికారాలు అనుగ్రహించున్నాడో, వేటి వేటి మీద దేవుడు అనుగ్రహించిన అధికారాలు క్రీస్తు ఉపయోగించుకున్నాడో మనము ఒక్కొక్క వీడియోలో తెలుసుకుంటా ఉన్నాం. బైబిల్లో ఉన్న అధికారాలని మీకు తెలియజేస్తాం. ఈ రోజు యేసు ప్రభువారికి కలిగిన అధికారాల్లో మరొక అధికారాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం నుంచి నలభై ఒకటో వచనం వరకు చదువుకుందాం. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టి కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడి మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాం, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకైన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరు ఇంకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకడు చెప్పుకునిరి అని రాయబడి ఉంది. ఇదే విషయాన్ని మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం మరియు ఇరవై మూడు వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు కూడా రాయబడి ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు వారు భూమి మీద జీవిస్తున్న దినాల్లో ఆయన అధికారాన్ని చూపిస్తూ ఇక్కడ ఒక విషయాన్ని మనకు తెలియజేయడం జరిగింది. మత్తయిలో రాస్తున్నాడు, మార్కులో రాస్తున్నాడు, లూకాలో కూడా రాస్తున్నాడు. ఒకే విషయాన్ని మూడు రచనలు ఎందుకు రాయాల్సి వచ్చింది అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. మత్తయిలో కనబడే విషయాలు మార్కులో కనబడుతుంటాయి, మార్కులో కనబడే విషయాలు లూకాలో కనబడుతుంటాయి, లూకాలో కనబడే విషయాలు యోహాను సువార్తలు కూడా కనబడుతూ ఉంటాయి. ఎందుకు నాలుగు రచనలు ఒకే విషయాలు ఎందుకు దాఖలు చేయబడ్డాయని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీకు చెప్పవలసిన సమాధానం ఒకటే. మత్తయి సువార్త మత్తయి గారు ఎవరికి పంపించాడో వాళ్ళకి చేరవేశాడు ఆయన యొక్క ద్వారా విషయాల్ని. వాళ్ళకి ఆ విషయాలు వెళ్ళిపోయినాయి, మిగిలిన వాళ్ళకి కావాలి కదా. అలాగనే లూకా గారు ఎవరికి తెలియజేయాలనుకున్నాడో వాళ్ళకి తెలియజేశాడు యేసు ప్రభు యొక్క విషయాలన్నీ. అలాగే మార్కు ఎవరికి తెలియజేయాలనుకున్నాడో వాళ్ళకి తెలియజేశాడు. అలాగే యోహాను గారు ఎవరికి తెలియజేయాలనుకున్నాడో వాళ్ళకి తెలియజేశాడు. కనుకనే నాలుగు రచనలో ప్రభువు గురించిన విషయాలు ఉంటాయి. మత్తయి రచన అందరికీ ఉద్దేశించింది కాదు, అది యూదులకు మాత్రమే. మార్కు రోమీయులకు, లూకా థెయోఫిలాకి, యోహాను సామాన్యులకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఒకే విషయము ఆయా రచనలు ఎందుకున్నాయంటే పొందుకున్న వ్యక్తులు వేరు కాబట్టి. ఈ విషయాన్ని మీరు గమనించాలి.
ఇది ఎవరిని అడిగితే మీరు తెలియజేయాలి. అయితే నేను ఇక్కడ తెలియజేయాల్సినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, యేసు ప్రభు వారు శిష్యులతో కూడా దోణిలో నుండి సముద్రం మీద ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేసే సమయంలో సముద్రం మీద పెద్ద తుఫాను లేగింది. అది ఎలాంటి తుఫానో, అది ఎంత భయంకరమైన తుఫానో మనకు తెలియదు. సముద్రం మీద తుఫాను లేసింది. ఈనాడు కూడా మనము వింటూ ఉంటాం, వర్షాలు పడే టైంలో తుఫాను వచ్చే సమయంలో సముద్రంలోకి ఎవరు వెళ్ళకూడదని చెప్పి గవర్నమెంట్ అలర్ట్ చేస్తుంటారు, సమాచారం దా జారవేస్తుంటారు జాలాలకి. తుఫాన్ టైంలో ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతారు కాబట్టి, పోయిన వాళ్ళు తిరిగి రారు కాబట్టి. సముద్రంలో యొక్క తుఫాను బీభత్సంగా ఉంటుందంట, భయంకరంగా ఉంటుందంట, బ్రతికి ఒడ్డుకు చేరడం చాలా కష్టం అంట. అలాగొస్తుందంట తుఫాను సముద్రంలో. కాబట్టి యేసు ప్రభు వారు తన శిష్యులతో కూడా దోణిలో ప్రయాణం చేసేటప్పుడు సముద్రంలో తుఫాను లేసింది. ఆ తుఫాను వల్ల వాళ్ళు ప్రయాణించే దోణి ఇబ్బందికి గురైంది, అంటే నీళ్లతో నిండిపోయింది. వారి యొక్క దోణి పరిస్థితి ఏంటో నాకు తెలియదు, వాళ్ళు ప్రయాణించే దోణి ఎలాంటిదో నాకు తెలియదు. నేను ఎప్పుడు కూడా సముద్రంలో ప్రయాణం చేయలేదు, షిప్పుల్లో కానీ పడవల్లో కానీ ఎలాంటి దోణిలో కానీ ప్రయాణం చేయలేదు, కాబట్టి దీని విషయం నాకు తెలియదు. కానీ వాళ్ళు ప్రయాణించే దోణి మాత్రము అలల చేత నీటితో నిండిపోయింది. యేసు ప్రభు వారు అదే దోణిలో ఉన్నాడు, అమరమున తలగడి మీద తలవాల్చుకొని నిద్రించుతున్నాడు. శిష్యులు మాత్రము తుఫాన్తో పోరాడుతా ఉన్నారు. ధోనిని ఎట్టయినా సరే ఆ తుఫాను నుండి రక్షించాలని, సాధ్యమైనంత వరకు సముద్రం నుంచి బయటపడాలని ప్రయత్నంలో పడ్డారు, ప్రయత్నం చేస్తా వచ్చారు. కానీ అది వాళ్ళ వల్ల కావడంలా, వాళ్ళకి శక్తి మించిపోయింది, పరిస్థితి విషమించిపోతున్నట్టుగా ఉంది. కానీ వాళ్ళలో ఆ ధైర్యం ఏర్పడిపోయింది. తన తమ యొద్ద ప్రభువు ఉన్నాడు, ఆయన ఒక అధికారి, ఆయన శక్తిమంతుడు, ఆయన ఉండగా మనకు ఎలాంటి ఇబ్బంది లేదు అనే ఒక ఆలోచన వాళ్ళు కోల్పోయినట్టున్నారు. ప్రభువారు ఏ కార్యం చేసినా, ఎలాంటి అధికారంతో కూడిన మహత్కార్యాలు అద్భుతాలు చేసినా వాళ్ళ ఎదుటే చేస్తా వచ్చాడు. ఆయన శక్తి వాళ్ళకి తెలుసు. కానీ ఈ సందర్భంలో వాళ్ళు ఆయన శక్తిని గ్రహించుకున్న వాళ్ళుగా లేకుండా పోయారు. వచ్చి ప్రభు దగ్గరికి, ప్రభువా, బోధకుడా, మేము నశించిపోచున్నాం, నీకు చింత లేదా? కనీసం ఒక్కరో కూడా దిగులుగా లేదంటయా, నీకు బాధ అనిపించటం లేదా? మేము ఇంత బాధపడుతున్నాము, నువ్వేం హ్యాపీగా అమరమున తల తలగడి మీద తలవాల్చుకుని నిద్రపోతున్నావే, మేము ఇంత శ్రమ పడుతున్నట్టుగా మాట్లాడాడు. అప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? నేను ఎవరో నీకు ఇంకా అర్థం కావటం లేదా మీకు? నేను చేసిన కార్యాలు నేను ఎవరినో తెలియజేస్తుంటే మీరు ఇంకా ఎందుకు నమ్మిక ఉంచడం లేదు అన్నట్టుగా ప్రభువు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మొత్తానికి యేసు ప్రభు వారు ముప్పై తొమ్మిదో వచనంలో, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకున్నామని సముద్రంతో చెప్పగా, గాలిని గద్దించాడు, సముద్రాన్ని నిశ్శబ్దంగా ఉండు అని చెప్పాడు. What he has power! ఏం power అది? ఎలాంటి అధికారం అది? అసలు ఏదైనా సరే అధికారులకే లోబడుతుంది, ఎవరైనా సరే అధికారులకే లోబడుతుంటారు. నువ్వు చెప్తే నేను ఏందో వినేది అని సామాన్యులతో అంటాం, కానీ అధికారులతో అనగలమా? అనలేం. నువ్వు చెప్తే ఏంది నేను చేసేది, నువ్వేమన్నా నామైన అధికారివా అని అంటే అనే మాటలు మనం వింటా ఉంటాం. అధికారులు చెప్తే లోబడతాం, భయపడతాం, ఆయన చెప్పిన పని చేస్తుంటాం. కాబట్టి యేసు ప్రభు వారు గాలితో గాలిని గద్దించగా గాలి అణిగిపోయింది. సముద్రముతో నిశ్శబ్దంగా ఊరుకుండు అని అనగానే సముద్రము నిమ్మలించింది. సముద్రంలో ఉన్న ఒక అలజడి, భయంకరమైన సిచ్యువేషన్ యేసు ప్రభు వారు చెప్పిన ఒక మాటతో గమ్మునైపోయినాయి. అర్థమవుతుందా మీకు యేసు ప్రభు వారు ఎలాంటి అధికారం కలిగి ఉన్నాడో? వాళ్ళు అను వాళ్ళు అనుకుంటున్నారు చూడండి, ఈయన ఎవరో గాలియు సముద్రము ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకరు చెప్పుకున్నది. లోబడింది, గాలియు సముద్రం ఆయనకు లోబడ్డాయి, అధికారికి లోబడుతుంటాయి. కాబట్టి యేసు ప్రభు వారు తుఫాను మీద అధికారి అయి ఉన్నాడు, సముద్రం మీద అధికారి అయి ఉన్నాడు, గాలి మీద అధికారి అయి ఉన్నాడు అనే ఒక విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం. ఆయన సముద్రం మీద అధికారి అయి ఉన్నాడు కాబట్టి నీటి మీద నడవగలిగినాడు. నీటి మీద అధికారి ఉన్నాడు కాబట్టి ఆయన నీటి మీద నడవ నడవగలిగినాడు. సామాన్యులు నడవగలరా? నీరు ప్రభు చెప్పినట్లుగా చేసింది. నన్ను నడిపించు అన్నప్పుడు నీరు భూమిలాగా మారిపోయింది ప్రభుకి. ఆయన పాదాలని మునగనీయకుండా నీరు భూమిలాగా మారిపోయింది. యేసు ప్రభు వారు సముద్రం మీద నడిచాడని మనకు లేఖనాలు ఉన్నాయి. కాబట్టి యేసు ప్రభు వారు సముద్రం మీద అధికారి ఉన్నాడు, గాలి మీద అధికారి ఉన్నాడు, తుఫాను మీద అధికారి ఉన్నాడు అనే ఒక విషయాన్ని ఆనాటి జనులకు గ్రంథం తెలియజేసింది. ఈనాడు కూడా మనము దేవుని గ్రంథం చదివేటప్పుడు యేసు ప్రభు వారు కలిగిన అధికారాలని మనం గమనిస్తా రావాలి, అర్థం చేసుకుంటూ రావాలి. అలాంటి వాడు యేసు ప్రభు వారంటే. ఎర్రివాడు కేకల్లాగా, మతిపోయినాడు పలిగినట్లుగా పలిగినట్లుగా అనేక మంది ఈరోజు మూడు మేకులు మిప్పుకోలేడు, సులువు మీద తను తను రక్షించుకోలేకపోయినాడు, అలాంటి వాడు మనల్ని రక్షిస్తాడు అనేటువంటి వెర్రి మాటలు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వారికి చెప్తున్నా, యేసు ప్రభు వారు మైటీ power గలవాడు. He is a superior of the power. యేసు ప్రభు వారికి ఉన్నటువంటి power ఈ లోకంలో ఎవరికీ లేదు. కాబట్టి యేసు ప్రభు వారు లోకంలో జీవించేటప్పుడు ఆయన అధికారియే జీవించాడు. కాబట్టి నా వీడియోలో ఒక్కొక్క అధికారాన్ని మీకు తెలియజేస్తా వస్తున్నాను. కాబట్టి ఈ వీడియోలో నేను తెలియజేసిన యొక్క అధికారాన్ని మీరు గుర్తించాలని, గమనించాలని మనవి చేస్తూ వందనాలు తెలియజేసుకుంటున్నాను.